నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసిన యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు రెడ్డి సింగ్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రాజగోపాల్ గారు, అదేవిధంగా అమరేందర్ రెడ్డి గారు, భీమరాజు గారు, రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీ ప్రకాష్ గారు, వివిధ మండలాల నుంచి వచ్చిన యువజన కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా మండల అధ్యక్షులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొన్న ఒక 2 రోజుల కిందటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు కొడంగల్ నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ కీలక పాత్ర పోషించాలి, ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఏర్పాటు చేయాలని సూచించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలోని ముఖ్య నాయకులతోటి ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తాము. ఇంకా 2 రోజుల్లో దౌలతాబాద్, బొమ్రస్పేట్, దుద్యాల్, కొత్తపల్లి, మద్దూర్ ఈ యొక్క మండలాలకు సంబంధించిన మండల అధ్యక్షులతోటి కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు కొంతమంది యువకులు మాట్లాడడం జరిగింది. ఎవరైతే మేము గత అసెంబ్లీ ఎలక్షన్లో మేము పనిచేసాము, మాకు ప్రాముఖ్యత లేదని చెప్పడం జరిగింది. ఎవరైతే పనిచేసిండ్రో ఖచ్చితంగా యువజన కాంగ్రెస్లో హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన వాళ్ళకు ఇప్పుడే మేము అనౌన్స్ చేసాము. యూత్ కాంగ్రెస్ నుంచి కూడా ఐఫోన్స్, అదేవిధంగా వన్ ప్లస్ ఫోన్స్, అదేవిధంగా జాతీయ స్థాయి లీడర్లతోటి ప్రత్యేక విందు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాంతోపాటు కొడంగల్ నియోజకవర్గంలో హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన వాళ్ళకు ఒక bike youth Congress as a general సెక్రటరీగా, కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, చేవెళ్ళ పార్లమెంట్ ఇన్ఛార్జి, కొడంగల్ అసెంబ్లీ ఇన్ఛార్జిగా కొడంగల్ నియోజకవర్గ బిడ్డలు ఎవరైతే హైయెస్ట్ మెంబర్షిప్ 10,000 చేస్తారో ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ నుంచి మేమందరం కలిసి ఆ యొక్క వ్యక్తికి బైక్ డొనేట్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే యువతను ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు ఎవరైతే గ్రామ స్థాయిలో కానీ ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో బాగా వర్క్ చేస్తారో ఖచ్చితంగా రేవంత్ అన్నతోటి ఎంపీ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళకు గ్రామ స్థాయిలో సర్పంచ్ టికెట్ల విషయంలో కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ విషయంలో కూడా ఖచ్చితంగా రేవంత్ అన్నతోటి కూర్చొని అన్న వీళ్ళు వర్క్ చేసిండ్రు, వీళ్ళ ఖచ్చితంగా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ టికెట్లు ఇవ్వాలని అన్నకు మేము యూత్ కాంగ్రెస్ నుంచి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఈరోజు మీటింగ్కి వచ్చిండ్రో మీరందరూ ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ను లేట్ చేయకుండా ఇమీడియట్లీగా ప్రతిరోజు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఇల్లు సందర్శించి ఈరోజు భారతదేశంలో మోడీ ఏదైతే నిరుద్యోగులను మోసం చేసి ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తానని భర్తీ చేయకుండా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న సంపదను దోచిపెట్టి కొంతమంది పెద్దల చేతిలో ఈరోజు మోడీ పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క విషయాలన్నింటినీ ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు దేశం అభివృద్ధి చెందాలంటే మంచి ఉద్యోగాలు రావాలంటే మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు రావాలి. నిన్న రేవంత్ అన్న చెప్పడం జరిగింది, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే తెలంగాణ రాష్ట్రానికి సెంట్రల్ యూనివర్సిటీలు, అదేవిధంగా ఐఐటి కాలేజీలు, అదేవిధంగా యువత కొరకు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు కూడా రావడం జరుగుతుందని అన్న చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేషనల్ హైవేస్ కానీ, అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే కుటుంబంలోని ప్రతి మహిళకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుంది, కుటుంబంలోని ప్రతి మహిళకు. అదేవిధంగా ఉపాధి హామీ కింద పనిచేసే ప్రతి ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే ప్రతి ఒక్క రైతుకు కానీ ప్రతి ఒక్క కూలీలకు 400 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏటా 30 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకు ప్రభుత్వం ప్రకటిస్తామని కార్యాచరణ చేయడం జరిగింది. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని మా యొక్క యువజన కాంగ్రెస్ మిత్రులందరూ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసి కొడంగల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున గతంలో కొడంగల్ నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ స్టార్ట్ చేస్తే యువజన కాంగ్రెస్ కార్యకర్తలే పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేసిండ్రు. అదే దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేమందరినీ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం, పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేపియాలని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన అసెంబ్లీ అధ్యక్షులు రెడ్డి శ్రీను, అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరికీ అసెంబ్లీ కమిటీ
విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణంరాజన్నకు, అదేవిధంగా నాతోటి నిరంతరం వర్క్ చేస్తున్నటువంటి మండల అధ్యక్షులకు, అదేవిధంగా తాలూకా కమిటీకి మేము పిలవంగానే కొద్ది ఒక గంట ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. మా మీద ప్రేమతోని మా దగ్గరికి వచ్చి మా సమాచారాన్ని ప్రజలకు చేరివేసే ప్రధాన భూమిక పోషిస్తున్న పత్రికా విలేకరులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రెండే విషయాలు మేము చెప్పదలుచుకున్నాం. కొడంగల్ నియోజకవర్గం ఈరోజు దేశంలోనే ఒక అగ్రగామి, ఒక చర్చనీయ అంశంగా మనమందరం గమనిస్తున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంకి వెళ్ళి, ఈ ప్రాంతంకి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర రాజకీయాలని ఈరోజు తన పాత్ర పోషించి గొప్పగా వివరించి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ అన్న కాన్స్టిట్యున్సీ. కాబట్టి ఈరోజు మనమందరం కొట్లాటం, అసెంబ్లీ ఎన్నికల్లో గొప్ప కొట్లాటం. అన్న ఒక్కటిసారి వచ్చిండు, ఒక్కటిసారి వచ్చి ఈరోజు నేను రాష్ట్రంలో సంచరిస్తున్నా, నాకు అండగా ఉండండి అని కొడంగల్ ప్రజలారా మీరు అండగా ఉండండి, మీకు మంచి చేస్తానని ఆ రోజు వాగ్దానం చేసి రాష్ట్రంలో గొప్ప సీఎం పదవికి తీసుకునడం తీసుకోవడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే గెలిచిన 40 రోజుల్లోనే దాదాపు 5,000 కోట్లు నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈరోజు కేవలం రాళ్ళ ఖర్చు పెడుతూ ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అగ్రగామి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని మాటిచ్చిండు. ఆ విధంగా ముందుకు పోతున్నాడు. ఈ రోజు మనకందరికీ మన బిడ్డని ఈరోజు కోడంగల్కి వెళ్ళి హైదరాబాద్కి పంపించినాం. ఈ రోజు హైదరాబాద్కి వెళ్ళి ఢిల్లీకి పంపించాలి. ఢిల్లీకి పంపించాలంటే ఈరోజు మన నియోజకవర్గంకి వెళ్ళి ఖచ్చితంగా మన యొక్క సత్యాన్ని చూపించాలి. ఎందుకంటే అన్న ప్రభుత్వం వస్తుందో రాదో, అన్న గెలుస్తాడో లేదో అని సందిగ్ధంలో ఉన్నప్పుడే దాదాపు మనం 33,000 మెజార్టీని ఇచ్చినాం. ఈరోజు ప్రభుత్వం మనదే, వ్యవస్థ మనదే, సిస్టమ్ మనదే. రేపు ప్రజలకు 6 గ్యారెంటీలు కావచ్చు, న్యాయకు సంబంధించిన ఏదైతే సెంట్రల్కి సంబంధించిన ఏదైతే 5 గ్యారెంటీలకు సంబంధించిన ఏవైనా సక్సెస్ఫుల్గా చేయాలంటే మనం ఖచ్చితంగా కేంద్రంలో మన పవర్లో ఉండాలి. కేంద్రంలో పవర్లు ఉంటే మనకు ఒక నల్లేరు నడకగా అక్కడ ఒక ఫోన్ చేస్తేనే కేంద్రానికి సంబంధించిన పథకాలు మొత్తం మన యొక్క రాష్ట్రానికి పరిగెత్తుకుంటూ వస్తాయి. కాబట్టి దయచేసి కొడంగల్ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలారా, ఈ రోజు మనకు మన యొక్క అస్తిత్వానికి, మన యొక్క ఆత్మగౌరవానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు, ఇక్కడే కొందరు ఇంటి దొంగలే ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. ఇంటి దొంగల భరతం పట్టాలంటే, అదేవిధంగా బయటి దొంగల భరతం పట్టాలంటే ఈరోజు పాలమూరు జిల్లా నుండి, అదేవిధంగా పాలమూరుకి వెళ్ళి వంశన్న, అదేవిధంగా ఏదైతే నాగర్ కర్నూలుకి వెళ్ళి ఏదైతే మన మళ్ళీ భట్టి విక్రమార్కకి భారీ మెజార్టీ, మల్లు రవి గారికి భారీ మెజార్టీ ఇచ్చేయాల్సిన మనం అందరం కృషి చేద్దాం. మన పరిధిలో ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా 50,000కు తగ్గకుండా మనము ఆ విధంగా మంచి మెజార్టీని ఇవ్వాలి. మనం అందరం యువకులుగా చాలా మందికి చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. ఆ సమస్యలు కేవలం చిన్నవి మాత్రమే. ఎంపీ ఎలక్షన్ తర్వాత రేవంత్ అన్న మన అందరం దగ్గర తీసుకుంటాడు, అందరితో కలిసి మాట్లాడతాడు. నేను ఇట్లా పిఏ గారితో మాట్లాడడం జరిగింది. అన్న, మా యొక్క యువజన కాంగ్రెస్ కమిటీ వాళ్ళని అందరిని ఒకసారి ఇన్వైట్ చేయండి, వాళ్ళకు లంచ్ పెట్టి మాతో మాట్లాడండి అన్న, మీరు మాట్లాడితే మాకు శక్తివంతంగా ఉంటుందని ఒక మాట చెప్పడం జరిగింది. అతి త్వరలో ఇట్లా ఆ కార్యక్రమాన్ని రాజన్న కానీ రాజగోపాల్ అన్న కానీ మేము చూసుకుంటాము. మీరు చేయాల్సిందని ఒక్కటే, మీరు ఏ మండలైనా పర్లేదు, మీరు కష్టపడండి. అక్కడ స్థానిక ఉన్నటువంటి నాయకులతో మాట్లాడే రేపు ఏదైతే భవిష్యత్తులో అతి భవిష్యత్తు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ స్థాయి కట్టటి, మీ వర్క్ను బట్టటి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కొట్లాడి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాము. మీరు ఇక 40 రోజులు, ఈ 40 రోజులు మాత్రమే 10 ఏళ్ళకెళ్ళి కష్టపడ్డాం. ఈ 40 రోజులు మనం సిన్సియర్గా పనిచేద్దాం. మనకు అప్పించిన పనిని మనము శక్తివంతంగా విజయవంతం చేద్దామని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.